Please stop abusing women. Hello అండి, నా పేరు జయశ్రీ మల్గరెడ్డి. నేను కార్యేషు ఈవెంట్ మేనేజింగ్ డైరెక్టర్ని, వన్ ఆఫ్ the. And మా కార్యేషు ఈవెంట్స్ వైజాగ్లో మంచి పేరున్న ఈవెంట్స్ అండి. మేము ఏ సోషల్ కాజ్నైనా మేము దానికోసం పోరాడతాం, దాన్ని బయటకు తీసుకొస్తాం, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తామండి. ఇప్పుడు ఇటీవల జరిగిన ఈ మెడికో హత్య కేసు గురించి మాట్లాడాలంటే, ఇది ఇప్పుడు జరగగానే క్యాండిల్ ర్యాలీస్ తీస్తారు, తర్వాత అందరూ రోడ్డు మీదకి వచ్చేస్తారు. ఇదంతా కూడా ఒక 15-20 రోజుల వరకేనండి. తర్వాత అందరూ కామ్గా నార్మల్గా అయిపోతారు, ఏమీ జరగనట్టు. మళ్ళీ ఏదో ఒకటి జరగాలి, అప్పుడే వీళ్ళందరికీ అవేర్నెస్ వచ్చేస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఇది ప్రతిరోజు ఉండాలండి. ప్రతిరోజు ప్రతి క్షణం వీళ్ళు లేదు మేము ఇలా చేయకూడదు అని, ఇలాగా ఒక ఆడామెకి ఇలా జరుగుతుంది అంటే ప్రతిరోజు మీరు ఏదో ఒకటి చెయ్యండి, రోజు చేయండి. ఏ పిల్లకి ఏ అన్యాయం జరగకూడదు. ఒక మెడికో ఆమె నైట్ డ్యూటీస్ అంటే 45 అవర్స్ ఉంటుందండి. వాళ్ళకి నిద్ర ఉండదు. ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ వాళ్ళు పేషెంట్తో ఉంటారు, పేషెంట్స్తో ఉంటారు. ఎంత పేషెన్స్ వాళ్ళకు ఉంటుందండి. వాళ్ళని కూడా వదలపోతే కిచెన్లో వదలట్లేదు, స్కూల్స్లో వదలట్లేదు, కాలేజీల్లో వదలట్లేదు, ఇంట్లో వదలట్లేదు, బయట వదలట్లేదు. అంతమంది పేషెంట్స్కి, ఒక రోగిష్టులకు సేవ చేసుకునే ఒక మెడికల్ కూడా వదలరండి. ఎక్కడ లోపం ఉంది, ఎక్కడి నుంచి ఇది సవరించుకొని రావాలి? ఇందిరా ప్రియదర్శిని చెప్పినట్టు వ్యవస్థలోంచి రావాలా మార్పు? నా వరకైతే నేను తల్లిదండ్రుల దగ్గర నుంచి మార్పు రావాలని కోరుకుంటున్నానండి. మీరు ఆడపిల్లకు చెప్తున్నారు, అమ్మా తొందరగా ఇంటికి రా, అమ్మా నువ్వు అటు చెయ్యొద్దు, నువ్వు ఇది చెయ్యొద్దు, ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు. మగపిల్లోడికి చెప్పండి, నానా నువ్వు ఆడపిల్లకు రెస్పెక్ట్ ఇవ్వు, ఆడపిల్ల అంటే నీ తల్లి, ఆడపిల్ల అంటే నీ చెల్లి, ఆడపిల్ల అంటే నీ చెలి, ఆడపిల్ల అంటే నువ్వు నిన్ను ప్రేమించే ఒక అమ్మాయి. ఇదంతా చెప్పండి మగపిల్లోడికి. ఒక ఆడపిల్లని డిస్టర్బ్ చేస్తే, ఒక ఆడపిల్లని అబ్యూస్ చేస్తే అది ఎన్ని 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 ఆత్మలకి క్షోభ కలిగిస్తుందో చెప్పండి. మగపిల్లల్ని మారమని తల్లిదండ్రులు ప్లీజ్, తల్లి నువ్వు చెప్పు తల్లి, ఇది అయ్యేదంతా మన బిడ్డలకే. మగపిల్లోడు చెడిపోయినా వాడు కూడా ఒక తల్లికి పుట్టినోడే. ఆ తల్లి కూడా ఎంత క్షోభ పడుతుందో, ఆ తండ్రి ఎంత ఏడుస్తాడో, అయ్యో మా కడుపునేంటి ఇలాంటి కీచకుడు పుట్టాడు అని, ఇలాంటి నరకాసురుడు పుట్టాడని. అంటే ప్రతి తల్లికి శోకమేనండి.
ఈ వ్యవస్థ మారాలంటే ముందు స్కూల్ నుంచి మారాలండి. స్కూల్లో ఖచ్చితంగా ఒక సబ్జెక్ట్ ఉండాలి. నా చిన్నప్పుడైతే ఒక పీరియడ్ నీతి కథలు అనే ఒక పీరియడ్ ఉండేదండి నాకు సెకండ్ ఆర్ట్ స్కూల్లో, మోరల్ సైన్స్. ఆ మోరల్ సైన్స్లో మాకు ఇవన్నీ చెప్పేవాళ్ళు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అది చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడుందండి మోరల్ సైన్స్ పీరియడ్? అసలు గేమ్స్కే ఒక పీరియడ్ లేదు. ఎక్కడండి వీళ్ళు నేర్చుకుంటారు పిల్లలు? ఎంతసేపు ఇందిరా ప్రియదర్శి చెప్పినట్టు కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథ్స్ ఇవి తప్ప ఇంకోటి ఏం నేర్పుతున్నారండి? ఇంట్లో కూడా తల్లిదండ్రులు నువ్వు ఇంజనీర్ అవ్వు, నువ్వు లేకపోతే డాక్టర్ అవ్వు, ఇది తప్ప నువ్వు ఒక మంచి మనిషి అవ్వు అని ఎక్కడ చెప్తున్నారు? మా పిల్లోడివి, మా పరువు ప్రతిష్టలు నీ చేతుల్లో ఉన్నాయి, నువ్వు నిలబెట్టాలి, పలానోళ్ళ పిల్లలు అని చెప్పాలి అని చెప్పట్లేదండి. ముందు వ్యవస్థ ఇంటిలోంచే మారాలండి. ఇంకొకటి, ఏ ఏ మనకి ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా ముందు మనకు పోలీస్ గుర్తొస్తాడు. పోలీస్ అన్నా అంటాం, అంత రెస్పెక్ట్ ఇస్తాం ఆయనకి. అబ్బా మాకేమైనా అయితే మేము స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తామంటాం. వాళ్ళే ఇలాంటి పనులు చేస్తే మేము ఎక్కడికి వెళ్తామండి? కంచె వెళ్ళిపోయి చేనును మేస్తా ఉంటే ఇంకా ఏది ప్రొటెక్షన్? ఇది అయినప్పుడు అందరూ వచ్చేసి కాదండి, రోజు చేయాలండి. ఇది రోజు పిల్లలకి నేర్పించాలి. రోజు పిల్లల్లో మార్పు తేయడానికి ఒక టీచరు ముందు తల్లిదండ్రులు బాగా టైం ఇవ్వాలండి. ఏ తల్లిదండ్రులకి ఇప్పుడు టైం లేదండి, ఎవ్వరి బిజీల్లో వాళ్ళు ఉంటున్నారు. తల్లిదండ్రుల నుంచి మార్పు రావాలి, పిల్లలకి చిన్నప్పటి నుంచి మార్పు తీసుకురావాలి. ఆ అమ్మాయి ఆ మెడికో పడిన నరక యాతన ఎంత యాతనండి. పిల్లని అంత కని పెంచి పెద్ద చేసి ఒక డాక్టర్ని చేసి ఒక పీజీ కోసం అందులో జాయిన్ చేసిన వాళ్ళ తల్లిదండ్రుల మనోవేదన ఎవరికి అర్థమవుతుందండి? అంత బాధ అంత ఎందుకు ఇస్తున్నారండి నాకు అర్థం కాదు. ఒక తల్లికి, తల్లి కడుపున పుట్టి తల్లికి అంత మనోవేదన ఇస్తున్నారంటే ఇంకా మనం ఎవరికి వెళ్ళి చెప్పుకుంటామండి? ఎవరికి చెప్పుకుంటాం? కాబట్టి నేనేం చెప్తున్నానంటే వ్యవస్థ మారాలండి. వ్యవస్థలో ఉన్న ప్రతి తల్లి తండ్రి మారాలి. పిల్లలకి టైం ఇవ్వండి, పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి, పిల్లలు ఎక్కడ వెళ్తున్నారు, ఏ ఫ్రెండ్స్తో వెళ్తున్నారు, వాళ్ళు బయటకెళ్ళి ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారు, అదంతా గమనించండి తల్లిదండ్రులారా. మీరే బాధపడేది కూడా మనమే, ఏడ్చేది మనమే, కడుపు చెక్కలైపోయేది, కడుపు ముక్కలైపోయేది మనదే. కాబట్టి ప్రతి తల్లి పిల్లల మీద, ప్రతి తండ్రి కొడుకుల మీద ఒక కన్నేసి ఉంచండి. మీ బిడ్డలు ఏం చేస్తున్నారో మీరు తెలుసుకోండి. ఆడపిల్లలు మీరు ఎవరో వస్తారు మమ్మల్ని కాపాడతారు, ఎవరో వస్తారు మమ్మల్ని ఏం చేస్తారు, మమ్మల్ని రక్షిస్తారు, వద్దు. ఎవ్వరూ రారు. తల్లి గర్భం నుంచి నువ్వు ఒక్కడివే పుట్టావు, ఒక్కదానివే పుట్టావు. నువ్వే ఫైట్ చేయాలి నీకోసం. నీ ఫైట్ నువ్వే చేసుకోవాలి, నిన్ను నువ్వు రక్షించుకోవాలి. ఇప్పుడు చాలా ఉన్నాయి. నువ్వు వెళ్ళేటప్పుడు మంచిగా ఒక లైవ్ లొకేషన్ వదిలేసేయి, నువ్వెక్కడికి వెళ్తున్నా అది నిన్ను కాపాడుతుంది.
Tracking.
అండ్ ఎప్పటికప్పుడు పేరెంట్స్కి నువ్వు ఎక్కడున్నావో చెప్పు, ఎక్కడున్నా చెప్పు, ధైర్యంగా చెప్పు. నీకు ఒక ప్రమాదం వస్తుంది, నీకు తెలుస్తుంది, నీకు తెలుస్తుంది. ఆ ప్రమాదం వచ్చినప్పుడు అక్కడి నుంచి పారిపోవడానికి నువ్వేం చేయాలి, అది తప్పించుకోవడానికి ఎలా చేయాలి, అందులోంచి బయటపడడానికి ఏం చేయాలి, అది చెయ్యి. నువ్వు ఎవ్వరు వస్తారు, ఏదో చేసేస్తారు, నన్ను కాపాడేస్తారు అరవకండి, ఆలోచించండి. అక్కడి నుంచి పారిపోవడానికి, ఆ సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటపడడానికి ఏం చేయాలో అదంతా చెయ్యి. నువ్వు చెయ్యగలవు, ఆ శక్తి నీకుంది. ప్రతి ఆడది ఆదిశక్తిలాగా మారిపోవాలమ్మా. ప్రతి ఆడపిల్ల నేను ఒక శక్తిని అనుకోవాలి, నేను ఒక కాళికాదేవిని అనుకోండి, మీ దగ్గరికి ఏదీ రాదు. అంత ధైర్యంగా ఉండండి. ఏ సిచ్యువేషన్ అయినా నేను చేయగలను, నువ్వు ఎంతో చేయగలవు ఆడపిల్ల, ఎంతో చేయగలవు, అది నీకు తెలుసు, నువ్వు చేస్తావు. ఇలాంటివన్నీ నువ్వు తప్పించేసుకోవచ్చు, భయపడకు. వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, నన్ను రక్షిస్తారు కాదు, నిన్ను నువ్వు రక్షించుకో.
Martial arts.
School నుంచి కూడా వీళ్ళకి ఇది మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలండి. ఎందుకంటే ఎప్పుడైతే మార్షల్ ఆర్ట్స్ వీళ్ళకి వస్తాయో వాళ్ళకి ఆటోమేటిక్గా ధైర్యం వచ్చేస్తుంది. నాకు ఈ ఆర్ట్ ఉంది కాబట్టి నేను నా సెల్ఫ్ నేను కాపాడుకోగలను, నా సెల్ఫ్ డిఫెన్స్ నేను చేసుకోగలను అని.
Self defence.
కాబట్టి అదొకటి చాలా ఇంపార్టెంట్ అండి. తల్లిదండ్రులు కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి. ఇప్పుడు రాను రాను ఇంకా సిచ్యువేషన్స్ ఇంకా ఇంకా వర్స్ట్ అయిపోతాయి. కాబట్టి దయచేసి ప్రతి తల్లిదండ్రికి నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మా అందరి రిక్వెస్ట్ అండి, ప్లీజ్ పిల్లలతో టైం గడపండి, పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి, పిల్లలకి మోరల్స్ నేర్పించండి. అండ్ పోలీసు అన్నలారా, కొంచెం మమ్మల్ని కాపాడడానికే మీరు ఉన్నారు, దేశాన్ని కాపాడతామంటారు, ఇది అంటారు అదంటారు, కాపాడండి ప్లీజ్, ఆడపిల్లల్ని కాపాడండి. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఎంత చెప్పి ఎంత మాట్లాడినా ఆ తల్లిదండ్రి గర్భ శోకం ఎవ్వరూ తీర్చలేరు. వాళ్ళకి భగవంతుడు మనశ్శాంతి ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించమ్మా. ఈ మెడికోలందరూ కూడా పాప రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళకు కూడా రక్షణ లేదు అని, ఇంకా వాళ్ళకి రక్షణ లేకపోతే మనకు వచ్చిన జబ్బులకి వాళ్ళకి ఎవరండి ట్రీట్మెంట్ చేస్తారు? ఎవరండి మన జబ్బుల నుంచి మనల్ని కాపాడతారు? వాళ్ళని కూడా మనం రక్షించుకోకపోతే ఎలా అండి? Thank you so much.
Madam, phone.
Please stop abusing women.